Welcome to V one news Telangana. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెట్లను సంరక్షించాలని ప్రతి సంవత్సరం మొక్కలు నాటే కార్యక్రమానికి లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కానీ బోధన్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం కొన్ని సంవత్సరాలుగా ఆసుపత్రికి వచ్చే వారికి నీడనిస్తున్న చెట్లను ఆసుపత్రి చుట్టూ చెట్లను నరికి వేశారు. ఇంత జరుగుతుంటే ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓ ఏం పనిచేస్తున్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. చెట్లు నరకడం నిషేధితం చట్టం అమల్లో ఉన్నప్పటికీ చెట్లు నరికిన వారి పట్ల సంబంధిత శాఖల అధికారులు ఏమాత్రం కన్నెత్తి చూడటం లేదని, చెట్లు సంరక్షణ పట్ల చొరవ చూపటం లేదని ప్రజల్లో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చెట్లను నరికిన విషయమై సూపరింటెండెంట్ రాహుల్ను వివరణ అడగగా ఫారెస్ట్ అధికారులే తమకు చెట్లు నరకడానికి అనుమతి ఇచ్చారని తెలిపారు. వెంటనే ఫారెస్ట్ అధికారిని ఫోన్ ద్వారా సంప్రదించగా తాము ఎవరికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని తెలిపారు. ఆసుపత్రి ఆర్ఎంఓ రహీం పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్లు తెలుస్తోంది. సంబంధిత ఉన్నతాధికారులు విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. చెట్లను నరకకుండా నిషేధిత చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాన్ని, సంబంధిత శాఖల అధికారులను కోరుతున్నారు.
నేను జునేద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్. ఈరోజు చాలా బాధాకరమైన విషయము వెలుగులోకి వచ్చింది. నాకు తెలిసిన వెంటనే నేను బోధన్ జిల్లా ఆసుపత్రికి వచ్చి చూడగా సంవత్సరాల తరబడి ఉన్న యాప చెట్టును నిర్లక్ష్యంగా చాలా దా కోసి పారేశారు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇంత పెద్ద చెట్టు పెరగాలంటే యాభై అరవై సంవత్సరాలు కావాలా? అంత పెద్ద చెట్టును నిర్లక్ష్యంగా ఎలాంటి గోసలు ఇంత కూడా మమకారం లేకుండా చెట్టును కోయడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఆ యాప చెట్టు వల్ల ఆక్సిజన్ ఫెసిలిటీ బాగుంటుంది. ఎంత పెద్ద చెట్టు అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి రోగి అటెండర్లు ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకునేవారు. ఆ చెట్టు కింద పోస్ట్ మార్టం ముంగట రూమ్ కూడా ఉంది. ఆ పోస్ట్ మార్టం వచ్చిన వాళ్ళ బంధువులు కానీ చని శవ శవంతో వచ్చిన బంధువులు ఇక్కడ కూర్చొని ఎండకు నీడ దొరికే విధంగా ఈ పెద్ద చెట్టు ఉండేది. ఇక్కడ చుట్టుపక్కల అన్ని సెక్షన్స్లో ఏవైతే పేషెంట్ అటెండర్స్ ఉంటారో ఇక్కడికి వచ్చి వాళ్ళు విశ్రాంతి తీసుకుంటుండే. యాప చెట్టు కింద ఎండాకాలంలో ఇంకా చాలా బాగుండేది. అంత మంచి చెట్టుని ఇక్కడ అధికారులు కోసిపారడం చాలా బాధాకరమైన విషయము. గత ఎన్నో సంవత్సరాల నుండి మేము వినతి పత్రం అందజేస్తున్నాము. ఈ హాస్పిటల్లో కోనోకార్పస్ చెట్లు ఒక వందల తరబడి నాటారు, అవి తీయండి, వాటి వల్ల అస్తమా వస్తుంది, చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నారు, అలాంటి చెట్లను తీసేయండి అని చెప్తే తీయకుండా ఉంచాల్సిన చెట్లను తీసేయడం చాలా బాధాకరం. మళ్ళీ ప్రభుత్వ నిర్లక్ష్యమా? మళ్ళీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, మిమ్మల్ని కూడా నేను ఇక్కడ వినతి పత్రం ఇచ్చాను, మీరు తప్పు విన్నారా? నేను కోనోకార్పస్ చెట్లు తీయమన్నాను, మీరు యాప చెట్లు తీసేశారా? లేకుంటే మీకు వినడంలో ఏమైనా తప్పు అనిపించిందా? లేకుంటే అక్కడ రాయడంలో నేనేమైనా తప్పు రాశానా? వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలా? ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలా?
ఎవరైతే ఇలాంటి దారుణానికి పాల్పడ్డారో వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జిల్లా అధికారి డిస్టిక్ కలెక్టర్ గారు, బోధన్ సబ్ కలెక్టర్ గారు, బో ఓన్లీ మన గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గారు, మీరు గిన ఈ కోనోకార్పస్ చెట్లు ఇప్పుడు తీయకుంటే మాత్రము మేము కోర్టు కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి వీటిపై చర్యలు తీసుకోవాలా. యాప చెట్టు ఎవరైతే కోశారో ఎవరు దీనిపై వెంటనే ఎంక్వైరీ పెట్టి ఎందుకు కోశారు, ఎవరి వల్ల కోశారు, దీన్ని కోయడం వల్ల ఎవరికి లాభం అని దీనిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. బోధన్ ఏరియా హాస్పిటల్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో, హోల్ అండ్ సోల్ సుప్రీం ఉంటారో వాళ్ళు సూపరింటెండెంట్ గారు ఉంటారు. మరి సూపరింటెండెంట్ గారు దీనికి వెంటనే బాధ్యత వహించాలా. నిజ వీళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళని మేము అడిగితే వాళ్ళు చెప్తున్నారు మేము వచ్చి చూసి కొమ్మలు కొట్టమన్నాం కానీ చెట్టు కొట్టమని లేదు అంటున్నారు. మరి వారు కూడా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. దీనిపై వెంటనే బాధ్యత పూర్తికి పూర్తి సూపరింటెండెంట్ గారు వహించాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలా. వెంటనే కోనోకార్పస్ చెట్లు తీపియండి, ఈ చుట్టుపక్కల ప్రాంతం శుభ్రం చేయండి. ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఇంత దారుణమా? మీరు అసలు మీకు ఇంత అంగిత జ్ఞానం కూడా లేదా? చదువుకున్న వాళ్ళు కదా, మీకు తెలియదా కోనోకార్పస్ వల్ల ఇబ్బందులు వస్తాయని? యాప చెట్లు కొట్టమంటున్నారు కానీ కోనోకార్పస్ చెట్లు కొట్టలేదంటున్నారు. అంటే ఎటు పోతున్నాం మనం? ఎలా చూడాలా? అసలు అర్థమవుతుందా మీ అందరికీ? ఇంత ఇంత ఉన్నంత అధికారులు ఉన్నారు మీరు. కోనోకార్పస్ అది పెట్ట కోట్ల రూపాయల స్కామ్ జరిగింది కోనోకార్పస్లో, ఒక్క రూపాయి దాంతో బెనిఫిట్ లేదు. బిల్డింగ్ మొత్తం దాని వేర్ల వల్ల బిల్డింగ్కు మొత్తం తడకలు వస్తాయి, డ్రైన్ వాటర్ తగ్గిపోతుంది, చర్మ వ్యాధులు వస్తాయి, అస్తమా వస్తుంది. ఇలాంటి దరిద్రమైన చెట్లు పెట్టిన పాత ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వానికి చెప్పినా తీయకపోవడం ఇంత నిర్లక్ష్యము. ఒట్టి మాటలతోనే ప్రభుత్వాలు నడిపిస్తున్నారు కానీ పనితీరు మాత్రం లేదు. దయచేసి వీటిపై వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు బోధన్ గవర్నమెంట్ హాస్పిటల్లో గత రెండు రోజుల క్రితం, గత నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి వేప చెట్టుని మరి ఏ కారణంగా కొట్టేయడం జరిగిందో అర్థం కాని పరిస్థితి. మరి ఈ చెట్టు కింద చాలా మంది సేద తీర్చుకునే వాళ్ళు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ చాలామంది ఈ చెట్టు కింద వచ్చి కూర్చొని సేద తీర్చుకునేవాళ్ళు. మరి ఎవరి కోసం ఈ చెట్టు నరికివేయడం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. మరి దీనిపైన సూపరింటెండెంట్ గారు మరియు డిఎంఓ గారు మరి ఎందుకు స్పందించలేదు? ఈరోజు చూడండి, గవర్నమెంట్ చెప్తా ఉంది ప్రతి ఒక్క ఇంటికాడ ఒక చెట్టు పెట్టండి అని. మరి వీళ్ళు మంచిగున్న చెట్టుని కొట్టేయడం వల్ల ఇప్పుడు అక్కడ అంబులెన్స్ ఉంది, అక్కడ రోడ్డు పైన, అది ఎండలో ఉంది, ఇక్కడ నీడ ఇక్కడ నీడ లేకుండా చేసిళ్ళు.
అక్కడ వేరే చెట్లు ఉన్నాయి, అవి అవి పనికిరాని చెట్లను తీసేయకుండా పనికొచ్చే చెట్టును తీసేసి వీళ్ళు. ఇది ఎవరి కోసం? గవర్నమెంట్ హాస్పిటల్లో వీళ్ళు చేస్తున్నటువంటి పనులకు ప్రజలందరూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా ఇట్లాంటి పనులకు నేను ఈ గవర్నమెంట్ సూపరింటెండెంట్ గారికి వివరణ కోరుతున్నాను. దీనిపైన సమగ్ర విచారణ చేయాలని సంబంధిత కలెక్టర్ గారిని, మళ్ళా సబ్ కలెక్టర్ గారిని చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.